కలెక్టర్ గారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరు మంచి పనులు చేస్తున్నారని చెప్పేసి మనం గతంలో మార్నింగ్ న్యూస్లోనే చెప్పుకున్నాం.
ఫీల్డ్ మీదకి వెళ్ళి students
ఒక ఫీల్డ్ మీదకి వెళ్ళి 10th విద్యార్థిని అనే బాగోగులు చూసి ఆయన చదువుకోమని ఒక 5,000 ఆర్థిక సహాయం చేసి వచ్చిండు. అట్లాగే భువనగిరిలో ఉండేటువంటి వీధిలో కుళాయిలు నీరు ఎట్లా వస్తుంది, పరిశుభ్రంగా ఉందా లేదా అని అంటే ఫీల్డ్ మీదకి వెళ్ళి ఎంక్వైరీ చేసి శభాష్ అనిపించుకుంటున్నాడు ప్రజల చేత. అట్లా ఉన్నటువంటి కలెక్టర్ నిన్న చౌటుప్పల్ పోయిండు. చౌటుప్పల్ దేనికి పోయిండు? చౌటుప్పల్లో ఉండేటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేయడానికి పోయిండు. దీంట్లో మన కలెక్టర్కి యాక్సెప్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
అంటే మొత్తంగా వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము janamtv తరపున యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి ఒక విన్నపం చేస్తున్నాం. మీరు చౌటుప్పల్ పోయిర్రు, ప్రభుత్వ ఆసుపత్రి పోయిర్రు, ప్రభుత్వ ఆసుపత్రిలో ఎట్లా బాగోగులు ఉన్నాయి అనేటువంటిది పరామర్శించరు. ఓకే, ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి చౌటుప్పల్ వాసులను ఒక్కసారి మీరు మాట్లాడాల్సింది వాళ్ళతో. ఏ విషయం మీద అంటే అక్కడ ఉన్నటువంటి దివీస్ కంపెనీ మీద. చౌటుప్పల్ ఏరియాలో ఉండేటువంటి జనమంతా కూడా ఎక్కువ దివీస్ వల్ల వచ్చేటువంటి వ్యర్థాలతోటి, దివీస్ వల్ల వచ్చేటువంటి కాలుష్యాలతోటి, దివీస్ వల్ల వచ్చేటువంటి రసాయనాలతోటి, ఆ రసాయనాలు పోయి భూమిలో కలవడంతో ఆ వాటర్ తాగుతున్నటువంటి ప్రజలు ఎక్కువ అనారోగ్యాలకు గురవుతున్నారు. ఆ అనారోగ్యాల వల్ల ఆసుపత్రి పాలవుతున్నారు. వాళ్ళ చేతులు పడిపోతున్నాయి, కాళ్ళు పడిపోతున్నాయి, తాగడానికి నీళ్లు సరిగా లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ వ్యవసాయం నష్టపోతున్నది, దిగుబడి రావడం లేదు, భూములు ఖరాబ్ అవుతున్నాయి, విషం అయిపోతున్నది, ఆ గాలి కూడా ఖరాబ్ అవుతుంది, ఆ ఫ్యాక్టరీ శబ్దం వస్తున్నది. ఇట్లా అక్కడ ఉండేటువంటి గౌడన్నలు ఉపాధి కోల్పోతున్నారు, తాడి చెట్లు చనిపోతున్నాయి, వరి పంట చనిపోతుంది, ఇబ్బందులు అవుతున్నాయి. ఇంకా 20 ఏళ్లలో శ్మశానం కాబోతుంది చౌటుప్పల్ ఆ దివీస్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా. కాబట్టి కలెక్టర్ గారు మీరు చౌటుప్పల్ పోయి ప్రభుత్వ ఆసుపత్రిని ఎట్లయితే తనిఖీ చేసి వచ్చిర్రో, దివీస్ కంపెనీకి సంబంధించి మీరు ఆ గ్రామాలలో ఉంటున్నటువంటి పేద జనం దగ్గర పోయి మీరు వాళ్ళని తనిఖీ చేసి పరామర్శించి నిజంగా మేము janamtv తరపున చెప్పేటువంటి విషయం నిజమైతే ఆ కంపెనీ మీద చర్యలు తీసుకోండి.
తనిఖీ చేశారు.
గతంలో అక్కడ ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి అనితారామచంద్రన్ ఈ విషయంలోనే ట్రాన్స్ఫర్ అయినట్టు మీడియా వర్గాల్లో వచ్చింది. అట్లే తర్వాత పమేలా సత్పతి కూడా ఈ విషయంలోనే ట్రాన్స్ఫర్ అయినట్టు తెలుస్తుంది. నిజంగా మీరు గట్సున్నటువంటి కలెక్టర్ అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. ఎవరికి లొంగడు, విధానపరంగా ఉంటాడు, అడ్మినిస్ట్రేటివ్ కరెక్ట్గా ఉంటుంది అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. కాబట్టి ఆ పేరును అట్లా పదిలపరుచుకుంటూనే జనాలకు దగ్గర అవుతున్నారు. కాబట్టి ఈ దివీస్ మీద మీరు ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఒకసారి దివీస్ పరిసర ప్రాంతాల్లో జనాల్ని కలవండి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి, వాళ్ళ సాధక బాధకాలు వినండి. మీరు నిర్ణయం పేద ప్రజలకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటే చౌటుప్పల్ ప్రజలు మీకు జీవితాంతం వాళ్ళు మీకు రుణపడి ఉంటారు.